నేను వస్తున్నా, మీరు రండి.
అక్టోబర్ 18, 19 హైదరాబాద్లోని హెచ్ఐసిసి నోవోటెల్కి వచ్చేయండి.
మంచి ప్రాపర్టీ కోసం సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోకి నేను వస్తున్నా, మీరు కూడా తప్పకుండా వస్తారు కదూ?
మీరు ప్రాపర్టీ కోసం 100 చోట్లకి తిరగాల్సినటువంటి అవసరం లేదు. సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోకి వస్తే 100+ బెస్ట్ ప్రాపర్టీస్ మీరు చూడొచ్చు. నేనుంటాను, మీరు రండి.
లగ్జరీ విల్లాస్ నుంచి ఓపెన్ ప్లాట్స్, బడ్జెట్ ప్లాట్స్ వరకు అన్నిటినీ ఒకే వేదికపై మనం కలిసి చూద్దాం రండి.
ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అంటే ఇక్కడ up to 90% home loan assistance ఉంది. దివాళీ ఆఫర్స్, మరెన్నో భారీ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. నేను వస్తున్నాను, మీరు రండి.
అంతేకాదు, ప్రతి గంటకి లక్కీ డిప్ ద్వారా బంగారం గెలుచుకునే ఛాన్స్ ఉంది. నేను వచ్చేస్తున్నాను, మీరు వచ్చేయండి.
మీ గెలుపుని నేను చూడాలి అనుకుంటున్నాను, అందుకే నేను వస్తున్నాను, మీరు మీ ఫ్యామిలీతో కలిసి రండి.
మీ డ్రీమ్ హౌస్ ని నిజం చేసే వేదికపై నేనుంటా, మీరు రండి.
ఈ వీకెండ్ మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలి.
ఫన్,
ఫ్యామిలీ,
ఫ్యూచర్
ఏది మిస్ కాకండి.
ఇలాంటి అవకాశం మళ్ళీ రాదండోయ్. నేను వచ్చేస్తున్నాను, మరి మీరు వస్తున్నారా?
అయితే ఈ సాటర్డే సండే హెచ్ఐసిసి నోవోటెల్లో కలుద్దాం. Don't miss.
మరి ఫ్రీ ఎంట్రీ కోసం 9000979333 ఈ నంబర్కి కాల్ చేయండి.
sumantvawards.com వెబ్సైట్లో ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకోండి.
మర్చిపోకండి, అక్టోబర్ 18th, 19th HICC Novotel.